నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. అధికారం ఉంటే ఏమైనా చేయొచ్చా? ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించొచ్చా? అసలు khammamలో అధికార పార్టీ అంటే congress నేతల తీరు ఎలా ఉంది? నేను ఒక సంఘటన చూపిస్తాను చూడండి, చూసిన తర్వాత మాట్లాడుకుందాం. ఎంత మూర్ఖంగా తయారు అయ్యారు అంటే congress నాయకులు, దళిత మహిళలు, ఇక్కడ ఎస్పెషల్లీ దళిత మహిళలు అని చెప్పడానికి అసలు మహిళల మీద దాడి చేయడమే తప్పు, కులం పేరుతో దూషించడం అంతకంటే తప్పు. చాలా మంది అంబేద్కర్ వారసులు అని చెప్పుకుంటూ ఉంటారు కదా, మరి ఈవిడ తరపు నుంచి ఎంతమంది పోరాటం చేశారు, వీళ్ళ తరపు నుంచి వీళ్ళకు అండగా నిలబడి అధికార పార్టీ మీద ఎంతమంది కేసులు పెట్టారు, ఆ విషయం బయటికి రావాలి. అందుకే ఎస్పెషల్లీ చెప్పానే తప్ప ఏ ఆడపిల్ల మీద ఏ ఆడపిల్లలకు అన్యాయం జరిగినా R Voice ఇలాగే గలమెత్తి ప్రశ్నిస్తుంది. సరే, ఆ వీడియో చూసిన తర్వాత మాట్లాడుకుందాం. బా, మనుషులా రాక్షసులారా? సిగ్గు లేదు ఆడపిల్లల మీద చేయి చేసుకోనీకి. కర్రలు తీసుకొని వాళ్ళు పారిపోతుంటే వెనకబడి కొడుతున్నారు చూడండి. బా, ఇది khammam జిల్లాలో congress నాయకుల ఏమంటారు అధికార దాహం, అధికార బలం, అధికారంలో ఉన్నాం కాబట్టి ఏం చేసినా చెల్లిపోయిద్ది అనే అహంకారం. ఇది khammam జిల్లా కామేపల్లి మండలం పింజరమడుగులో జరిగింది. దళిత మహిళలపై కులం పేరుతో దూషించి దాడి చేశారు congress నాయకులు. తప్పించుకునే ప్రయత్నం చేసిన మహిళలను వెంటపడి మరీ విచక్షణారహితంగా దాడి చేశారు congress గ్రామ working president Dammalapati Satyanarayana, Kamepalli society ఉపాధ్యక్షులు గుజ్జర్లపూడి రాంబాబు. పింజరమడుగు గ్రామానికి చెందిన చిప్పలపల్లి ఆనంద్ అనే వ్యక్తిపై దాడి చేశారు congress నాయకులు. ఈ విషయం తెలుసుకున్న ఆనంద్ ఇద్దరు కూతుర్లు గ్రామానికి వచ్చి తమ తండ్రిని ఎందుకు కొట్టారని నిలదీయడంతో మహిళలపై కూడా దాడికి పాల్పడ్డారు congress నాయకులు. అసభ్య పదజాలంతో మహిళలను కులం పేరుతో దూషిస్తూ కర్రలతో దాడి చేశారు congress నాయకులు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న పోలీసులు. కేసు నమోదు చేయడం వరకు బానే ఉంది, దర్యాప్తు చేయడం వరకు బానే ఉంది. మరి ఈ మహిళలకు అండగా అంబేద్కర్ వారసులం అని పదే పదే పేర్లు చెప్పుకునే వాళ్ళలో ఎంతమంది కేసులు పెట్టారు?
ఇప్పుడు నిజమైన అంబేద్కర్ వారసులు ఎవరనేది ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళకు అండగా నిలబడి అధికార దాహంతో, అధికారం ఉందనే మదంతో ఏది పడితే అది చేసే వాళ్ళను ఏమంటారు, ఫోర్టీన్ డేస్ రిమాండ్కి పంపించే విధంగా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి అది ముందుకు నడిపియండి. చెయ్యరు, ఎందుకంటే అధికార పార్టీ కదా, అది భయం. ఇక్కడ ఈ మహిళల గురించి ఎవరు మాట్లాడరు, అవసరం లేదు. కానీ కొంతమంది మహిళలు దేశ వ్యతిరేకంగా మాట్లాడినా కూడా ఆ మహిళల గురించి మాట్లాడగానే కులం కార్డు తీసుకొని వీళ్ళంతా గుంపు పగత్తా ఒకటైపోతారు. అనా నిజమైన సహాయం చేయాల్సింది వీళ్ళకే, నిజంగా అండ నిలవాల్సింది వీళ్ళకు. ఈరోజు సమాజంలో ఉన్నత స్థాయిలోకి ఇలాంటి వాళ్ళని తీసుకుంటూ మేమున్నామనే ధైర్యం ఇవ్వాల్సింది వీళ్ళకి. మరి దీని మీద ఎంతమంది గలమెత్తారు, వీళ్ళకు అండగా ఎంతమంది నిలిచారు? కానీ R Voice నిలుస్తుంది ఖచ్చితంగా. ఈ వీడియో ఎంత వైరల్గా అయితే అంత వైరల్గా చేయండి. అక్కడ congress నాయకుల మీద కేసు నమోదు చేసి కటకటాలకు పంపించి వాళ్ళకు శిక్ష పడలేదు అని గనక మన వరకు ఎవరైనా మెసేజ్ రూపంలో పంపిస్తే, నేను ఈ వీడియోని రిధంలో పోస్ట్ చేస్తే చూసి ఈ వీడియో చేస్తున్నాను. నా దగ్గర వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ లేవు, మనకు అంత పెద్ద సర్కిల్ కూడా లేదు తెలుసుకోవడానికి. ఎవరైనా ఈ కుటుంబ సభ్యులకు సంబంధించిన నెంబర్ను డీటెయిల్స్ను పంపించినా వాళ్లకు అండగా, వాళ్లకు జరిగిన అన్యాయానికి న్యాయం జరిగేదాకా R Voice తరపు నుంచి నవత పోరాటం చేస్తుంది. కాబట్టి ఈ వీడియో వీలైనంతగా షేర్ చేయండి. అలాంటి మూర్ఖులకు, అధికారం అనే అహంకారంతో ప్రవర్తిస్తున్న మూర్ఖులకు శిక్ష పడాల్సిందే, ఇలాంటి వాళ్లకు అండగా నిలవాల్సిందే, ఇందులో న్యాయం జరగాల్సిందే. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది R Voice channel చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ R Voice బలం. అంతేకాదు R Voice కుటుంబం మూడు లక్షలు అవ్వాలని కోరుకుంటున్నాం అతి త్వరలో. అలా అవ్వాలి అంటే మీ చేతుల్లోనే ఉంది సబ్స్క్రిప్షన్ రూపంలో. అలాగే కంటెంట్ని లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ వైరల్గా మారడం ద్వారా మనం బ్రేక్ ఈవెన్కి చేరుకోవడంతో పాటు మంచి మంచి కంటెంట్ అందరికీ వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా R Voice చేయూతనివ్వండి. ఈ ఛానల్ ఈరోజు నిర్భయంగా ముందుకు నడుస్తుంది అంటే మా మీద మీరు చూస్తున్న ఆదరాభిమానాలే కారణం. ధర్మం వైపు నిలబడాలి, దేశం కోసం ఏదైనా చేయాలి అనే ఒక తపనతో ఈ ఈ ఛానల్ని స్టార్ట్ చేశామండి. అందులో ఎక్కడా వెనుకడుగు వేయట్లేదు. కానీ ఆర్థికంగా వెనక్కి గుంజే ప్రయత్నం జరుగుతున్న ప్రతిసారి మనసులో చాలా బాధ కలుగుతుంది. సో ప్లీజ్ మీ అండదండలుంటే ఎంత పెద్ద విషయాన్నైనా ధైర్యంగా ఎదుర్కొంటూ సనాతన ధర్మాన ధర్మాన్ని, జాతీయవాదాన్ని నిలబెట్టడంలో R Voice వెనుక అడుగు వేయదు అని మాటిస్తున్నాం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.